రోల్ కదా మీది పుష్పక విమానం.
అవునవును. అవునవును.
సో అందులో ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంటారు. అండ్ ఆచార్య అయితే అసలు అది పీక్స్ అనుకోండి, ఇంకా చెప్పక్కర్లేదు.
అవును. అవునా!
ఫుడ్ అది తీసుకొచ్చి ఇస్తారు కదా.
అవునవును.
అండ్ ఆఫ్టర్ that మళ్ళీ మొన్న సారంగపాణిలో కూడా సంథింగ్, అంటే మీరు ఒక్కొక్క, అంటే ఎలా మీరే అది చూస్ చేసుకుంటున్నారా, ఎలాగా?
No.
It's depends on directors.
Definitely no. Definitely వాళ్ళు ఒక స్కెచ్ అనుకుంటారు కదా! నేను శ్వేత, I only think I'm important when a director wants that role to be certain way. ఇప్పుడు మీరు డైరెక్టర్ అనుకోండి. You called me to your office. ఒక రోల్ ఉంది. 20 days or 30 days, whatever, వచ్చేయండి. అంటే నాకు I cannot feel that film. నేను అది ఒప్పుకోలేను. అది నేను చేయలేను. I want to know what is my role. I want to know what is my role looks like. నేను ఆచార్య చేసినప్పుడు కూడా ఆ అసిస్టెంట్ డైరెక్టర్స్ తల తినేసేదాన్ని. లైక్ కాటన్ శారీ అంటే ఈ కాటనా, ఆ కాటనా, వాళ్ళ కింద నలిపేసేవాళ్ళు. లైక్ ఇసుక ఇట్లా ఇట్లా అని ఇక్కడ ఇట్లా రాసేవాళ్ళు రస్టిక్ ఫీలింగ్ కోసం. సో వాళ్ళు అంత స్కెచ్ పెట్టుకొని ఈ రోల్ ఈ అమ్మాయి అని నా ఫోటో అతికించుకొని, ఆ రోల్ గురించి డిస్క్రిప్షన్ రాసుకుని, ఒక ఫైల్ పట్టుకుని తిరిగేవాళ్ళు assistant directors Acharya. So that means you have some importance in that film. వాళ్ళకి ఈ రోల్ ఇలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే వేసుకోవాలి బట్టలు, ఇలాగే జుట్టు ఉండాలి, ఇలాగే నడవాలి అంటున్నారు అంటే అమ్మయ్య, నేను ఈ రోల్ చేయొచ్చు. నాకు అదే మైల్ స్టోన్. లేకపోతే వాళ్ళు ఎవరైనా ఏదైనా చెప్పొచ్చు. మీకు ఇంత డైలాగ్ ఉందని చెప్పొచ్చు, అది ఒక్క లైన్ అయిపోవచ్చు, అసలు పోవచ్చు. మీకు 20 మినిట్స్ లెంత్ ఉందని చెప్పొచ్చు, అది 2 మినిట్స్ అయిపోవచ్చు, పోవచ్చు. But you should enjoy the process of the film. But output ఏమొచ్చింది? Output, for example, Kushi movie ఉంది, సమంత సిస్టర్ గా చేశాను, మురళీ శర్మ గారికి డాటర్ గా, శివ నిర్వాణ గారితో. అది నేను అది కూడా 30 days work చేశాను.
Complete vegetarian character.
Yeah, I'm in real life also complete vegetarian, so I'm very happy.
<chuckles>
ఆ రోల్ చేసినప్పుడు శివ నిర్వాణ గారు నేను మీటింగ్కి వెళ్ళినప్పుడే మీరు బ్రాహ్మిన్సా అని అడిగారు. ఏమనుకోకండి ఇలా అడుగుతున్నాను. కాదు సార్ అన్నాను. అంటే నువ్వు మీ డిక్షన్, మీ ముఖం, ఫేస్, బాడీ లాంగ్వేజ్ అంతా ప్యూర్ అయ్యంగార్ బ్రాహ్మిన్ లా ఉన్నారు మీరు అని.
నాకెందుకు మీరు మలయాళీ బ్రాహ్మిన్ లా అనిపించారు.
<laughs> అంటే మొత్తానికి బ్రాహ్మిన్ ఫాలోస్ మీ అనమాట. మేబీ ఏదైనా వేరే జన్మలో I was Brahmin.
<chuckles> మీకు రాగానే ఫస్ట్ నేను మేకప్ రూమ్ లో ఏమడిగాను, మీరు నాకు మలయాళీ గర్ల్ లా ఉన్నారు అని చెప్పేసి చెప్పాను కదా.
అవునవును, చాలా మంది అడిగారు.
దర్శన హీరోయిన్ ఉంది కదా, ఆ అమ్మాయిలానే ఆ కర్లీ కర్లీ హెయిర్.
అవును.
అంటే చాలా మంది మలయాళీస్, ఇప్పుడు నిత్యా మీనన్ తీసుకున్నా, అనుపమ గారిని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా ఎక్కువ ఆ కర్లీ కర్లీ హెయిర్స్ మీలానే ఉండి, and they are looking like, అంటే మీ ఫేస్ కట్స్ అండ్ మీ బింది పెద్దగా పెట్టుకోవడం, మీ ఐస్ కొంచెం నాకు ఎందుకు టోటల్ గా
అవును. <chuckles> <laughs> నాకెందుకో బొట్టు చాలా ఇష్టం.
ఆ!
నాకు బొట్లు చిన్న, no offence to you, okay, చిన్నగా పెట్టడం అంటే నాకు అర్థం కాదు.
no.
అంటే అది పెట్టుకున్నానో లేదో తెలీదు.
ఓకే.
కనిపించి కనిపించినట్టు ఈ వైట్ స్టోన్ ఒకటి, రెడ్ స్టోన్ ఒకటి చిన్న చిన్నవి వస్తాయి కదా! అది నాకు అసలు ఆ బొట్టు పెట్టుకున్న వాళ్ళని చూసి నేను అది కనిపించట్లేదు కదా! ఇది ఎందుకు పెట్టుకున్నారు వీళ్ళు అనిపిస్తుంది. అంటే no offense, I mean, I'm not insulting, curious అనమాట. ఇది కనిపించట్లేదు కదా, కనిపించట్లేదు కదా అని నాకు ఓసిడి వస్తుంది అనమాట. సో ఫర్ మీ బొట్టు మీన్స్ అదొక టక్కుమని కనిపించాలి, ఫేస్ చూడంగానే టక్కుమని కనిపించాలి. And I wear mostly red bindi, but today I'm in western, so I just put a green bindi. But I like bindi, I like bangles, I like జడలు, పువ్వులు, I like all that.
అన్నిటికీ నేను ఓకే, అడాప్ట్ చేసుకోగలుగుతున్నాను. బట్ మీరు జడలు పూలు అనేది <laughs> I can't take it.
I can make a braid actually if you see my Insta recent గా వరలక్ష్మి వ్రతం కానీ నేను ఇట్లా విరబూసుకుని పూజ గదికి వెళ్ళలేను.
బట్ ఇలాంటి హెయిర్ కి విరబోసుకొని వెళ్ళినా గానీ ఎవరు తిట్టుకోరు.
తిట్టుకోరు.
ఈవెన్ దేవుళ్ళు కూడా అమ్మాయి బాగుంది అని చెప్పేసి అనుకుంటారు.
<laughs> కానీ నాకు కొంచెం చేదస్తం ఎక్కువ. దేవుడి కోసం వెళ్ళేటప్పుడు ఇట్లా ముడి పెట్టుకొని ప్రాపర్ గా ఉండాలి అని. సో జడ, ముడి, పువ్వులు అవన్నీ I do lot <laughs> lot. So
మీ జుట్టుతో జడ వేసుకోవాలి అంటే చిక్కు తీసుకోవడానికి ఒక గంట పడుతుందా?
చిక్కు తీయకూడదు యాక్చువల్లీ. చిక్కు ఎప్పుడు తీయాలంటే వైల్ your bathing, అంటే మీరు స్నానం చేసేటప్పుడే తీసేయాలి. తర్వాత తీయకూడదు. తర్వాత తీస్తే it will not listen to you. It will be all over. You cannot control it then.
Nivitha, ఎప్పుడైనా హెయిర్ ని స్ట్రైట్నింగ్ చేపించారా?
Why not? I tried. And అప్పుడు ఆ మంకీ థాట్స్ వస్తాయి కదా when you are in your teenage టైంలో, అప్పుడు బాగా స్టైల్ అందరూ వెళ్ళి చేపిస్తున్నారు.
మనం అలా చెప్పకూడదు. Now also we are in teenage.
<laughs> ఇప్పుడు టీనేజ్ క్రాస్ అయ్యి కొంచెం పెద్దరికం వచ్చింది నాకు. సో ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాను.
<chuckles> ఓకే, కొంచెం.
మెంటల్లీ కొంచెం, ఫిజికల్ గా ఎక్కువ. బట్ యా, ఆ టైంలో చేయించాను. అందరూ ఆ కాలేజ్ టైంలో అందరూ అదొక వేవ్ ఉంటుంది కదా, అందరు చేయిస్తున్నారు మనం చేయించాలని ఒక వేవ్ ఉంటుంది కదా, చేయించాను. I just like it for one month. Afterwards అదేదో చీపురు కట్ లాగా, అదేదో ఇట్లా పోకీగా, స్టిక్కీగా, ఇట్లా పుల్లలాగా ఉండేసరికి నాకు నచ్చలేదు.
పర్మనెంట్ చేయించారా?
Permanent hair style.
Okay okay
అప్పుడు ఇంకా నాకు అది కట్ చేస్తూ ఉన్నాను. గ్రో అయ్యే కొద్దీ లెఫ్ట్ ఓవర్ కట్ చేస్తూ ఉంటే పైన మళ్ళీ నా కర్ల్స్ నాకు వచ్చేసాయి.
ఎంత అంటే ఏదో అంటే మీరు ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేశారు ఆ టైంలో.
చాలా తిట్టుకున్నాను చేయించుకున్నాను. చేశాను. అంటే అప్పుడు నాకు తెలియదు కర్లీ హెయిర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటదని, ఇంతమంది ఇష్టపడతారు, మీలాగా ఇంతసేపు మాట్లాడతారు దీని గురించి, ఇవన్నీ తెలియదు.
ఇప్పుడైతే కర్లీ హెయిర్ ఇష్టం అని చెప్తున్నాను కానీ నాకు ఒక ఫ్రెండ్ ఉండే చిన్నప్పుడు, సో పిచ్చుకలు వెళ్తాయి నీ హెయిర్ లోకి అని చెప్పేసి.
No, I was also gone through a lot of ragging. మా I studied in women college only, women school only. But then అక్కడ నా వెనకాల జుట్టులో పెన్సిల్ పెట్టేవాళ్ళు మా friends.
We also <chuckles>
అది వచ్చేది కాదు. ఎరేజర్లు పెట్టేవాళ్ళు ఇలా లోపల. అది నేను ఇట్లా పీకి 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 నీ తల ఏమన్నా పెడితే రాదు అని చెప్తారు చాలా మంది.
మేం చెప్పేవాళ్ళం, నీ హెయిర్ లో షార్ప్నర్స్ అంతా దాచిపెట్టుకుంటాం, రేపు వచ్చినప్పుడు జాగ్రత్తగా తీసుకురా అని చెప్పేసి.
That's కానీ it saved many earrings of mine. చాలా సార్లు నా ఇయర్ రింగ్ పడిపోతుంది, స్క్రూ లూజ్ అయిపోయి పడిపోతాయి కదా, అది ఇక్కడ ఎక్కడో చిక్కులో ఉంటుంది, ఇలా తీసుకోవచ్చు. ఇది యాక్చువల్లీ నా చాలా గోల్డ్ ఇయర్ రింగ్స్ పడిపోవాల్సినవి ఈ చిక్కుల్లో ఉండి.
సో హెయిర్ కాపాడిందా?
I love this.
You love that hair.
<laughs> I love my hair now.
<chuckles>
Now I realized ఎందుకు దేవుడు మీకు ఏం కావాలి చూడ్డు, మీకేం ఇష్టమో చూడ్డు, మీకేం కావాలి చూస్తాడు. ఇది నాకు స్లోగా రియలైజ్ అయింది. నేను ఇదే హెయిర్ని తిట్టుకున్నా చిన్నప్పుడు. అంటే అప్పుడు నాకు అది మెయింటైన్ చేయడం రాక హెడ్ బాత్ చేసి వచ్చి మా అమ్మ చిక్కులు తీసేసి కూర్చోబెట్టేది సన్లో ఎండడానికి. అది ఇట్లా బుషీగా పీచు మిఠాయిలా వచ్చేది. అప్పుడు నాకు ఈ హెయిర్ ఎందుకు ఇచ్చావు, ఇది జడ వేయడానికి గంట పడుతుంది, నాకు స్కూల్ లేట్ అవుతుంది, నాకు ఎగ్జామ్స్ అప్పుడు, నాకు ఏదన్నా ఒకటి మనం వెళ్ళాలి, ఒక వెకేషన్కి వెళ్ళాలి, ఆ టైమ్స్లో చాలా ఇబ్బంది అయ్యి నాకు ఈ జుట్టు ఎందుకు ఇచ్చావు దేవుడా, మా అమ్మకి లేదు ఎవరికి లేదు, నాకెందుకు ఇచ్చావు అని నేను దేవుణ్ణి సో క్రూయల్ గా తిట్టుకున్నాను.
ఇప్పుడేమో యూనిక్ గా అనిపిస్తుంది కదా
క్రూయల్ గా అంటే you don't like me or what, మొత్తం క్లాస్ అందరికీ ఒకలాగా జుట్టు, నా ఒకదానికే ఒకలాగా జుట్టు, నేను ఎందుకు ఇట్లా వెరైటీగా దయ్యంలాగా ఉండాలి అని నేను తిట్టుకున్నాను దేవుణ్ణి చాలా. మేబీ కొన్నిసార్లు మనకు అప్పుడు ఆన్సర్ తెలీదు ఎందుకు అని. తర్వాత అర్థమవుతుంది, ఏ పిచ్చి పిల్ల, this is going to be your identity, this is going to make you very beautiful in future.
ఇప్పుడు ఇండస్ట్రీలో ఇద్దరు నివితాలు ఉన్నారు అనుకోండి, ఇద్దరో ముగ్గురో ఉంటారు నివితాలు. సో మన నివిత ఉన్నారు కదా అని చెప్పి చెప్తే Which Nivitha అంటే that curly tails.
Curly hair అను. చాలా మంది నా పేరు అలాగే సేవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, నివిత కర్ల్స్ అని చెప్పి చాలా మంది.
<chuckles> అవునా? Okay.
ఎందుకంటే they have two Nivithas in their phone, they want to save like that. So ఇప్పుడు నాకు అర్థమైంది, ఓ దేవుడా నీకు నేనంటే చాలా ఎక్కువ ఇష్టం, అందుకే నువ్వు నాకు ఇది ఇచ్చావు, నాకు ఇప్పుడు అర్థమైపోయింది, I'm sorry.
So finally you realized.
Yeah, అలాగే ఇప్పుడు మనకి ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో, దేవుడా నాకు ఇది ఎందుకు ఇవ్వలేదు, ఇది ఎందుకు ఇచ్చావు, నాకు ఈ కష్టం ఎందుకు ఇచ్చావు, నాకు ఈ పలానా కార్ ఎందుకు ఇవ్వలేదు, పలానా ఈ మూవీ ఎందుకు ఇవ్వలేదు, పలానా డ్రెస్ ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్నాయి కదా కొన్ని క్వశ్చన్స్, వీటికి కూడా ఆన్సర్ ఫ్యూచర్ లో వచ్చేస్తుంది. ఓ అందుకా నువ్వు నాకు అప్పుడు అది ఇవ్వలేదు, అందుకా అప్పుడు నువ్వు నాకు అది ఇచ్చావు. ఎందుకంటే you don't know the longer perspective. మన ఇప్పుడు ఒక ట్రాఫిక్ లో ఉంటే మనకి చాలా ఇరిటేటింగ్.